శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని శనీశ్వరుడిని ప్రార్థిస్తాం. నవగ్రహాల్లో ఏడవ గ్రహమైన శనైశ్వరుడంటే అందరూ భయపడుతూ ఉంటారు. శనైశ్వరుడి దృష్టి తమపై సరిగ్గా లేకుంటే కష్టాలు వస్తాయని, నష్టాలు జరుగుతాయని, ఆరోగ్యం బాగుండదని భావిస్తారు. అయితే శనైశ్వరుడిలాగా వరాలను ప్రసాదించే గ్రహమూ లేదు. శనైశ్వరుడు వైశాఖ మాసంలో బహుళపక్ష అమావాస్య నాడు జన్మించినట్లు శివపురాణంలో చెప్పబడింది. కనుక ఈనాడు శనైశ్వర జయంతిని జరుపుకోవాలని శాస్త్రవచనం. అయితే శనైశ్వరుడి నక్షత్రం పుష్యమి కనుక పుష్యమాసంలో జన్మించాడని, ఇంకను మాఘమాసంలో బహుళపక్ష చతుర్దశి నాడు జన్మించినట్లు చెప్పబడుతున్న చాలా ప్రాంతాలలో శనైశ్వర జయంతిని వైశాఖ మాసంలోనే జరుపుకొనడం ఆచారం. త్వష్ట ప్రజాపతి తన కుమార్తె సంజ్ఞాదేవిని సూర్యభగవానుడికిచ్చి వివాహం జరిపించాడు. మనువు, యముడు, యమున వీరి సంతానం. అయితే రాను రాను సంజ్ఞాదేవి సూర్యభగవానుడి వేడిని తట్టుకోలేకపోయింది. దీనితో సంజ్ఞాదేవి తనకున్న శక్తిని ఉపయోగించి తన రూపంతోనే ఒక స్త్రీని సృష్టించింది. ఆ స్త్రీ పేరు ఛాయాదేవి. అనంతరం తన భర్త సూర్యభగవానుడికి తెలియకుండా తన స్థానంలో ఛాయాదేవిని ఉంచి తను ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. వారిద్దరికీ శృతశ్రవణ, శృతకర్మ అనే ఇద్దరు కుమారులు, తపతి అనే కుమార్తె జన్మించారు. శృతకర్మనే శనైశ్వరుడు. తర్వాత భూలోకానికి చేరిన స్వామి కాశీక్షేత్రానికి చేరి శివుడిని ప్రతిష్ఠించి పూజించాడు. అనుగ్రహించిన శివుడు శనైశ్వరునికి నవగ్రహాల్లో స్థానాన్ని ప్రసాదించినట్లు కథనం. శనైశ్వరుడు నలుపు వర్ణంలో ఉంటాడు. గుణంలో క్రూరుడు, వాదనను కలుగజేసే గుణం కలవాడు. దిక్కులలో పడమర, దేవతల్లో యముడు, లోహాల్లో ఇనుము, రాళ్లల్లో నీలం, ధాన్యాల్లో నువ్వులు, సమిధల్లో జమ్మి, రుచుల్లో పులుపు, వస్త్రాల్లో నలుపు రంగు వస్త్రాలు శనైశ్వరుడికి ప్రీతికరమైనవి. ద్విభుజాలను కలిగిన శనైశ్వరుడు దండం, కమండలాన్ని ధరించి ఉంటాడు. కొన్ని చోట్ల చతుర్భుజుడిగా దర్శనమిస్తాడు. ధనుస్సు, బాణం, త్రిశూలం, అభయముద్రలను ధరించి ఉంటాడు. ఆయన భార్య జ్యేష్ఠాదేవి. వాహనం కాకి. శనైశ్వరుడి జన్మదినాన్ని శనిగ్రహ ప్రభావంతో బాధలు పడేవారితో పాటు అందరూ కూడా శనిదేవుణ్ణి అర్చించవచ్చు. తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలను తీర్చుకొని తలస్నానం చేసి శనైశ్వర పూజ చేస్తున్నట్లుగా సంకల్పించుకొనవలెను. శనైశ్వరుడిని షోడశోపచారాలు, అష్టోత్తరాలతో పూజించి నువ్వులు కలిపి చేసిన అన్నాన్ని, నల్లని ద్రాక్షను నివేదన చేయవలెను. దీనితో పాటు నువ్వులు, పాదరక్షలు, నల్లని ద్రాక్ష వంటి వాటిని దానం చేయడం మంచిది. దీనికి ఆలయాలకు వెళ్ళి నవగ్రహ మండపంలోని శనైశ్వరుడికి తైలాభిషేకం చేయడం వలన నల్లని వస్త్రాన్ని సమర్పించి నల్ల ద్రాక్షను నివేదనగా సమర్పించి ప్రదక్షిణలు చేయవలెను. అంతేకాకుండా శనైశ్చర జయంతి నాడు ఆయన స్తోత్రాలను పఠించడంతో పాటు నమో శనైశ్చర పాహిమాం, నమో మందగమన పాహిమాం, నమో సూర్యపుత్ర పాహిమాం, నమో ఛాయాసుత పాహిమాం, నమో జ్యేష్ఠ్యాపత్ని సమేత పాహిమాం, నమో యమ ప్రత్యధిదేవ పాహిమాం, నమో గృధవాహాయ పాహిమాం అనే శనేశ్వర సప్తనామావళిని పఠించడం వల్ల ఆయన అనుగ్రహం కలుగుతుంది. కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.